మనం ఇప్పుడు గురు సంచారం అనేది సంవత్సరం అంతా కూడా మిథున రాశిలోనే ఉంటుంది. అంటే సంవత్సర కాలం పాటు ఒకే రాశిలో ఉంటారు అని అంటారు కదా, మరి ఈ సంవత్సరం అంతా కూడా మిథున రాశిలోనే ఉంటారా బృహస్పతి?
శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. సంవత్సరం అంతా ఉంటారు. ప్రతి రాశిలో కూడా గురువు ఒక సంవత్సరం ఉండటం అనేది పరిపాటిగా నడుస్తుంది. కానీ ఈ సంవత్సరంలో ఒక 2 నెలలు మాత్రం ముందుకు వెళ్ళి మరలా వెనక్కి రావడం జరుగుతుంది. అంటే ఒక 2 నెలలు తక్కువ అవుతుందని అర్థమవుతుంది. అంటే మరలా వక్రించి లోపలికి మిథునంలోకే వస్తారు. కర్కాటకంలోకి వెళ్ళి మరలా మిథునంలోకి వచ్చి వక్రంలో ఉంటారు. కాబట్టి 10 నెలలు మాత్రం ఈ మిథున రాశిలో ఈ విధంగా ఉంటుందని తెలుస్తుంది. ఇంకా ఆ 10 నెలల ప్రభావం ఈ కొన్ని కొన్ని రాశులకి అనుకూలంగాను కొన్ని రాశులకి ప్రతికూలంగాను ఉండే అవకాశం కూడా ఉన్నది. అయితే ఈ విధానంలో ఒక చిన్న తమాషా ఎట్లా జరుగుతుంది అంటే, దాదాపుగా ఎప్పుడైనా సరే గురువు మార్పు జరిగితే ఆయన 5 రాసులకు మాత్రం పూర్తి అనుకూలతను చూపిస్తారు. అది అక్కడ రెండో స్థానం, అంటే గురువు గారు రెండో స్థానంలో ఉన్నప్పుడు అంటే అర్థం వృషభ రాశి వారికి అని. అలాగే ఐదో స్థానం కుంభరాశి వారికి ఇప్పుడున్నది. మీనరాశి వాళ్ళకు కూడా ఐదో స్థానంలోకి వస్తారు తర్వాత, కానీ ఇప్పుడున్నది కుంభరాశికి. అలాగే గురువు మళ్ళీ 9వ స్థానం అంటేనేమో తులారాశికి, సప్తమం 7వ స్థానం అంటేనేమో ధనుసు రాశికి. ఈ 5 రాశులకి అనుకూలంగా ఉంటుంది అని చెప్పబడుతుంది. అయితే ఈ సంవత్సర కాలంలో ఇందాక చెప్పినట్టుగానే 10 నెలలు మాత్రం ఈ విధంగా ఉంటూనే మిగిలిన వాళ్ళకి ప్రతికూలంగా ఉంటుందని చెప్పాం కదా. వాళ్ళకి అందరికీ కూడా ఆ 2 మాసాలు ఉన్నాయి కదా, అక్టోబర్ నవంబర్ ప్రాంతంలో గురువుగారు కర్కాటకంలోకి వచ్చి ఉంటారు. ఆ సమయంలో ఇంతకుముందు ప్రతికూలంగా ఉన్న వాళ్ళందరికీ అనుకూలంగా మారుతాడు, ఇప్పుడు అనుకూలంగా ఉన్న వాళ్ళందరికీ ప్రతికూలంగా మారుతాడు. అంటే ఈ సంవత్సరంలో ఉన్న విశేషం ఏంటంటే అన్ని రాసుల వాళ్ళకి అనుకూలంగా మారుతున్నారు అనేది తెలుస్తుంది. అయితే దీంట్లో కొంత కొంత తక్కువగా మేషరాశి వారికి మాత్రం బలహీనంగా ఉంది. మిగిలిన వాళ్ళందరికీ కూడా కొంతమందికి 10 నెలల వరకు బాగా ఉంటుంది, కొంతమందికి 2 నెలల వరకైనా అనుకూలత ఉంటుంది. ఆ 2 నెలల అనుకూలత ఉన్న వాళ్ళకి కూడా తర్వాత సంవత్సరం పూర్తిగా సంవత్సరం మొత్తం వాళ్ళు అనుకూలంగా ఉండేవాళ్లే. అంటే దాదాపుగా ఈ సంవత్సరంలో అక్టోబర్ దాకా మాత్రం ఈ 5 రాసుల వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఆ తర్వాత ఒక 2 నెలలు మాత్రం మిగిలిన రాసుల వాళ్ళకి కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే ఇప్పుడు నాకు అనుకూలంగా లేదు అని బాధపడవలసిన, ఫీల్ అవ్వాల్సిన అవసరం తక్కువగా ఉంది. అంటే ఎవరికైతే కొంతకాలం వెయిట్ చేయాల్సి వస్తుంది, ఏదైనా సరే సమయానుకూలంగా మన సమయం వచ్చిందాక ఎదురు చూడాల్సి వస్తుంది. అలాగే కొన్ని రాసుల వాళ్ళకి వెంట వెంటనే పనులు అవుతుంటాయి, కొంతమందికి నిదానంగా వాళ్ళ సమయం వచ్చే టైం వరకు ఎదురు చూస్తే అప్పుడు పని అవుతుంది. కాబట్టి ఈ గురువు మార్పు అనేది ఈ 12 రాసుల వాళ్ళకి కూడా ఈ విధంగా అర్థం చేసుకోవాలి. ఎక్కువగా 5 రాసుల వాళ్ళు మాత్రం నిరభ్యంతరంగా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకోవచ్చు.
బాగుంది.
మిగిలిన కాలంలో 2 నెలలు మాత్రమే పనిచేసే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఇప్పటి నుంచే ప్రిపేర్ అయ్యి ఆ సమయం కోసం ఎదురు చూసుకుంటూ దానికి తగిన ప్రణాళికలు వేసుకుంటూ అప్పుడు అనుకూలపడేటట్టు చేసుకోవాలి. అట్లా అప్పటికప్పుడు వచ్చి మనకి పెద్ద ఉపయోగాలు మీద పడవు కదా, ప్రణాళిక ఉండాలి. ఆ ప్రణాళిక ఈ మిగిలిన రాసుల వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది.